ల్యాబ్స్కి అన్ని ఎవరయ్యా టెక్నీషియన్స్? మీరు ఇక్కడ హెచ్డిఎస్ కమిటీ ఏది?
అందరికీ నమస్కారం. ఈరోజు మన బాత్రూమ్స్ కూడా లేవు మేడం, సంతోషపడతాం మేడం. అలాగే మేడం ఉన్నాయి మేడం, మనకు సర్వీస్ మేము.
అదేవిధంగా సిస్టర్స్ అండ్ ఇక్కడికి పేషెంట్లను తీసుకొచ్చే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ మొట్టమొదటి ఈ హాస్పిటల్కి నాతో కలిసి వచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా హాస్పిటల్లో మేము చూసినప్పుడైతే అన్ని బాగానే చూపించారు, అన్ని ఆన్ డేట్ గానే చూపించారు. ల్యాబ్ టెక్నీషియన్ గారిని అడిగితే అరవై వరకు ఇక్కడ టెస్ట్ చేసే ల్యాబ్ ఉందని చెప్పారు. అరవై రకాల టెస్ట్ చేసే ల్యాబ్. అదేవిధంగా మెడిసిన్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయని చెప్పారు. పేషెంట్లు కూడా మాకు బాగానే ఉందని చెప్పారు. బట్ నేను ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ హాస్పిటల్ చూడడం, చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది సఫిషియెంట్ గా లేదు. ఇక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, అందరికీ ఈ యొక్క పిహెచ్సి సరిపోదు అని డాక్టర్ గారు ఇప్పుడే అడగడం జరిగింది. ఇంకో దానికి మనం డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారి ద్వారా, మన లోకల్ మినిస్టర్స్ ద్వారా అప్లై చేసి తప్పకుండా ఇంకొక పిహెచ్సి తెచ్చుకుంటాము. కానీ ఈ లోపల ఇక్కడ ఉన్నదాన్ని ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ చెప్తున్నాను, వాళ్ళు ఇళ్ళ దగ్గర బాగులేకుండా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ క్లీన్లీనెస్ అన్నిటికన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకూడదు. కాబట్టి దయచేసి డాక్టర్లకి, స్టాఫ్కి, ఇక్కడ ఉన్న డాక్టర్ వాళ్ళకి అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మొట్టమొదట క్లీన్లీనెస్ పాటించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ హాస్పిటల్ ఈరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని కాదు, ప్రతిరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నట్టే ఈ హాస్పిటల్ ఉండాలని, దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న లోకల్ సర్పంచ్లకు కానీ, ఎంపీపీలకు కానీ, లోకల్ స్థానిక నాయకులకు కానీ చాలా ఉంది. ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా, ఏ స్కూల్ ఉన్నా స్థానిక నాయకులు వాటి మీద ఇంపార్టెన్స్ వాటికి ఇచ్చి వాటికి ఏమేం కావాలో జాగ్రత్తలు చూసుకోవాలి. ఒక ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి, సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది, నేను కాదనలేదు, ఇన్ని రోజుల నుంచి ఈ హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఈ ఊర్లో సర్పంచులు ఉన్నారు, కనీసం కనీస వసతులు, మౌలిక సదుపాయాలు ఇక్కడ పనిచేసే డాక్టర్లకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికి కనీసం టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ. అవి కూడా ఏర్పాటు చేయకుండా ఎందుకు ఇలా వదిలేశారు అని నేను అడుగుతున్నాను. బట్ నేనైతే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు తగు సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకో పిహెచ్సి కూడా మీరు అందరూ అడిగినట్టు నేను తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాను అతి త్వరలోనే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీ బాధ్యత మర్చిపోవద్దు. ప్రజలు నిస్సహాయ స్థితిలో వాళ్ళకి బాగలేని టైంలో మన దగ్గరకు వస్తారు. కాబట్టి వాళ్ళని ప్రేమతో మీరందరూ చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య విభాగానికి విభాగానికి దాదాపు పదహారు వేల కోట్లు బడ్జెట్ కేటాయించారు. అందులో మెడిసిన్ ఇచ్చినట్లు గణాంకాలు చెప్తున్నారు. మన వద్ద శిక్షణ ఉన్న డాక్టర్లకైతే కొదవలేదు. కాబట్టి ఇంకా కూడా బెటర్ సదుపాయాలు ఏమైనా కావాలంటే ఈ హాస్పిటల్లో చేసుకోవడం మాత్రమే మనం చేయగలం. మన రాష్ట్రంలో దాదాపు పదకొండు వందల నలభై ఐదు పిహెచ్సిలు ఉన్నాయి. వీటిల్లో నాలుగు పిహెచ్సిలకు national quality assurance standard certificate వచ్చింది. నాలుగు పిహెచ్సిలో మన రామతీర్థం ఒకటి. అందుకు కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక పిహెచ్సికి ఇది వచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో కోవూరులో, ఇనమడుగులో, ప్రతి మండలంలో ఉన్న పిహెచ్సిలు అదే స్థానానికి చేరాలని చెప్పి నేను ఇక్కడున్న సిబ్బందిని, డాక్టర్ గారిని, లోకల్ స్థానిక నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మంచి వైద్యం అందించాలని అందిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.